నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ప్రస్తుత తాజా రాజకీయ పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో మరి రాజకీయ పార్టీలు సంబంధించిన నాయకులు పార్టీలు మారడం, అధికారం కోల్పోగానే పక్క పార్టీలకి వెళ్ళడం అనేది సహజంగా జరిగే ప్రక్రియ. కానీ 24లో జరిగిన ఎన్నికలు మాత్రం ఈసారి ఒక కొత్త రక రాజకీయానికి తెరలేసిందని చెప్పాలి. మరి ఈవేళ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ జెడ్పీటీసీలతో మరి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లిలో పార్టీ సమావేశం ఏర్పాటు చేశారు. మరి జిల్లాలో 48 మంది జెడ్పీటీసీలు ఉన్నారు. ఒకటి టీడీపీ, ఒకటి జనసేన. మరి వైఎస్ఆర్సీపీకి దాదాపుగా 44 మంది ఉన్నారు. మరి ఇవాళ మీటింగ్కి 40 నుండి 42 మంది వరకు జగన్ గారి సమావేశానికి వైఎస్ఆర్సీపీ జెడ్పీటీసీలు హాజరయ్యారు. మిగిలిన ఇద్దరు జెడ్పీటీసీలు ఒకరు అనారోగ్య కారణాలు, మరొకరు హైదరాబాద్లో వారి కుటుంబ సభ్యుల యొక్క ఎగ్జామ్ సంబంధించి హైదరాబాద్ వెళ్ళటం వల్ల మిగిలిన ఇద్దరు హాజరు కాలేదనేది మనకున్న సమాచారం. అంటే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వైఎస్ఆర్సీపీ జెడ్పీటీసీల సమావేశంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చాలా కీలకమైన వ్యాఖ్యలు చేశారని తెలుస్తుంది. ఒక చిన్న కార్యకర్త నుండి ఒక బీసీ నాయకుడిగా ఒక జిల్లా పరిషత్ స్థాయి చైర్మన్ పదవిని పార్టీ నిబద్ధతతో పద్మశ్రీ ప్రసాద్ గారికి అవకాశం ఇస్తే పార్టీని వదిలేసి వెళ్ళటం అతని రాజకీయ దివాలా కోరుతనానికి నిదర్శనంగా చెప్పవచ్చు. కానీ ప్రలోభాలకు లోనై రాజకీయ పార్టీలు లేకపోతే ప్రలోభాలకు లోనై పక్క పార్టీల వైపు వెళ్ళే విధానం ఆ నాయకుడికి రాజకీయ భవిష్యత్తు శూన్యమే తప్ప ఆశించిన స్థాయిలో ఫలితాలు ఉండవు అన్నట్టుగానే మరి వైఎస్ఆర్సీపీ జెడ్పీటీసీలతో జరిగిన సమావేశంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కీలక వ్యాఖ్యలు చేశారనేది మనకున్న సమాచారం. మరి ఎన్నో ఏళ్ళుగా మరి కార్యకర్తగా ఉన్నారు, మరి కార్యకర్త నుండి జిల్లా పరిషత్ చైర్మన్ అయ్యారు. కానీ ఈవేళ అధికారం వైఎస్ఆర్సీపీ పార్టీ కోల్పోగానే పక్క పార్టీలోకి వెళ్ళారు. మరొక ఎంతోమంది నాయకులుంటే వారిని కాదని ఒక బీసీ నాయకుడిగా ఒక అవకాశం ఇచ్చాం, కానీ అతను నిలుపుకోలేకపోయాడు. కానీ అలాంటి వ్యక్తి పట్ల రాజకీయాలు ఏ విధంగా ఉంటాయి? మరి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా సంబంధించిన దాదాపుగా 40-42 మంది వైఎస్ఆర్సీపీ జెడ్పీటీసీలు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారితో సమావేశం కావడం అంటే ఒకే మాట మీద జెడ్పీటీసీ అందరూ ఒకే బాటలో ఉన్నట్టు తెలుస్తుంది. మరొక విధంగా జిల్లా పరిషత్ చైర్మన్కి ఇది ఒక ముప్పెట దాడి లాంటి అవకాశం భవిష్యత్తులో జరిగే అవకాశం లేకపోలేదు. ముప్పెట దాడి అంటే రాజకీయ పరంగా జిల్లా పరిషత్ చైర్మన్ హోదాలో మరి వైఎస్ఆర్సీపీ జెడ్పీటీసీలు అందరూ కూడా, మెజారిటీ జెడ్పీటీసీలు అందరూ కూడా వైఎస్ఆర్సీపీతో ఉండడం వల్ల మరి చైర్మన్ జిల్లా పరిషత్ సమావేశంలో తీసుకునే నిర్ణయాలకి ఎక్కడ కూడా ఏకీభవించే అవకాశం వైఎస్ఆర్సీపీ జెడ్పీటీసీలు ఉండే అవకాశం లేదు అనేది ఈరోజు తాడేపల్లిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర జరిగిన సమావేశంలో చాలా స్పష్టంగా తెలిసినట్టు తెలుస్తుంది. కాబట్టి మరి ఇప్పటికే వైఎస్ఆర్సీపీ జెడ్పీటీసీలు అందరూ కూడా మరి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ గారి పైన అనర్హత వేటు వేయాలని జెడ్పీసీఓకి జిల్లా అధికార యంత్రాంగానికి కూడా ఒక వినతి పత్రం సమర్పించారు. మరి జిల్లా పరిషత్ సిఇఓ గారు కూడా రేపు ఎల్లుండిలోనే మరి ఎవరైతే వినతి పత్రం ఇచ్చారో జెడ్పీటీసీలకి ఒక లెటర్, అంటే 10 రోజుల వ్యవధిలో ఒక లెటర్ ఇచ్చి ఏ అంశం మీద జిల్లా పరిషత్ సమావేశం ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నారో వివరాలు కావాలని చెప్పి అడిగే అవకాశం ఉందంటున్నారు. ఆ వివరాలు అడిగిన తర్వాత మరి జిల్లా పరిషత్ చైర్మన్ పైన అనర్హత వేటు వేయాలి, వైఎస్ఆర్సీపీలో పదవిని తీసుకుని టీడీపీలోకి వెళ్ళారు కాబట్టి మెజార్టీ జెడ్పీటీసీల అంగీకారం మేరకు అతని పైన విప్పు ధిక్కరించి, అంటే వైఎస్ఆర్సీపీ విప్పు జారీ చేసిన తర్వాతే జిల్లా పరిషత్ చైర్మన్గా గంటా పద్మశ్రీ ప్రసాద్ ఎన్నికయ్యారు. కాబట్టి పార్టీ విప్పు అంటే ఏ పార్టీకైనా ఆ పార్టీ విప్పు చాలా కీలకం, చట్టబద్ధత కూడా. మరి విప్పును జారీ చేసినప్పుడు ఎవరైనా పార్టీ మారితే ఖచ్చితంగా అనర్హత వేటు గతంలో పడిన సందర్భాలు ఉన్నాయి. ఎమ్మెల్సీలు కానీ, అదేవిధంగా వివిధ హోదాలు ఉన్నవాళ్ళు, లేదంటే ఒక కీలకమైన ఎన్నికలు జరిగినప్పుడు ఆ పార్టీ విప్పు జారీ చేస్తారు ఎమ్మెల్యేలకు కానీ ఎమ్మెల్సీలకు కానీ. ఆ విప్పు జారీ చేసినప్పుడు ఖచ్చితంగా విప్పు ఆధారంగానే ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తికి ఓటు వేయాలి. విప్పు ధిక్కరిస్తే అతని పైన అనర్హత వేటు పడే అవకాశం స్పష్టంగా ఉంటుంది. అలాంటి అనర్హత వేటు గతంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉండగా ఉండవల్లి ఎమ్మెల్యే శ్రీదేవి, డాక్టర్ శ్రీదేవి స్థానిక సంస్థ అంటే ఎమ్మెల్సీ స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఒక ఓటు క్రాస్ ఓటింగ్ జరిగిందనేది ఆవిడ మీద మరి ఆ రోజు పార్టీ అనర్హత వేటు అంటే ఆవిడ పైన యాక్షన్ తీసుకుని పార్టీ నుంచి కూడా దూరం చేసే పరిస్థితి ఏర్పడింది. మరి అలాంటి పరిస్థితి ఇప్పుడు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ పైన కూడా అనర్హత వేటు వేయడానికి జెడ్పీటీసీలు వైసీపీ జెడ్పీలందరూ కూడా సన్నద్ధంగా ఉన్నారు, డిమాండ్ చేస్తున్నారు, తీర్మానం చేయబోతున్నారు. ఏకాభిప్రాయంతో అనర్హత వేటు వేయాలనేది వారి డిమాండ్గా కనిపిస్తుంది. మరి వైసీపీ పార్టీ విప్ ద్వారా చైర్మన్ ఎన్నుకున్నారు. మరి గతంలో ఉన్న చైర్మన్ కూడా అలాగే ఎన్నికయ్యారు, మరి ఇప్పుడున్న చైర్మన్ కూడా అలాగే ఎన్నికయ్యారు. కాబట్టి పార్టీ విప్ ధిక్కరించి వెళ్ళారు కాబట్టి అనర్హత వేటు వేయడానికి పూర్తిగా అవకాశం వైసీపీ జెడ్పీటీసీలకు ఉంది అనేది న్యాయపరంగా కూడా పరిశీలన చేస్తున్నారు. మరి ఈ కోణంలో చూస్తే ఖచ్చితంగా అనర్హత వేటు వెయ్యాలి జెడ్పీ చైర్పర్సన్ పైన అనేది పట్టుదలగా ఉన్నారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర జరిగిన సమావేశంలో జెడ్పీటీసీ అందరూ కూడా ఏకాభిప్రాయంతో ఒక నిర్ణయం తీసుకోబోతున్నారని తెలుస్తుంది. ఇదే నిర్ణయంతో పాటు అధికార యంత్రాంగం స్పష్టమైన నిర్ణయం తీసుకోకుండా లేకపోతే మీటింగ్ పెట్టకుండా తాత్పర్యం చేస్తే న్యాయపరంగా కూడా కోర్టును ఆశ్రయించి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ని అనర్హుడు చేయాలి, జడ్పీ చైర్మన్ పదవి నుంచి దించి వేయాలి అనే జడ్పీటీసీలు ఏకాభిప్రాయంతో కూడా ఒక ఆలోచనతో ఉన్నట్టు తెలుస్తుంది. అంతేకాకుండా తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నప్పుడు గంటా పద్మశ్రీ ప్రసాద్ ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ నుండి 20 మంది జడ్పీటీసీల్ని టీడీపీలోకి తీసుకొస్తానని మరి నారా లోకేష్ గారి దగ్గర ఒక భరోసా ఇచ్చారని కూడా mtv కింద విశ్వసనీయ వర్గాల సమాచారం. మరి ఈవేళ చూస్తే 42 మంది వైసీపీ జెడ్పీటీసీలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పార్టీ మీటింగ్ సమావేశానికి హాజరయ్యారు. అంటే వీళ్ళంతా కూడా చాలా ఏకాభిప్రాయంతో ఒకే నిర్ణయం, ఒకే మాట, ఒకే బాట, వైఎస్ఆర్సీపీని వీడే ప్రసక్తి లేదనేది ఈ వైఎస్ఆర్సీపీ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జెడ్పీటీసీలు అందరూ కూడా ఏకాభిప్రాయంతో నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. మరి ఈ క్రమంలోనే ఇప్పుడు జడ్పీటీసీ అందరూ కూడా వైసీపీతోనే ఉండాలని నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో మరి గంటా పద్మశ్రీ ప్రసాద్ గారి పదవికి గండం ఏర్పడే అవకాశం లేకపోలేదు. అది అనాథ వేట లేకపోతే న్యాయపరంగా తీసుకునే నిర్ణయాలపైన ఆధారపడి ఉంటుందా, లేదంటే జడ్పీటీసీ అందరూ కూడా ఏకాభిప్రాయంతో ఉంటే అతని పైన వ్యతిరేకతతో జిల్లా పరిషత్తులు చేసే తీర్మానాలు కూడా వ్యతిరేకించే అవకాశాలు ఉంటాయి. మరి నారా లోకేష్ గారి దగ్గర 20 మంది జడ్పీటీసీలతో తీసుకొస్తానని చెప్పి ఇచ్చిన మాట కూడా చెల్లుబాటు అయ్యే అవకాశం కోల్పోతున్నారు. కాబట్టి ఇవాళ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ గారికి మరి ఆ పదవి దినదిన గండంగానే మారే అవకాశం కనిపిస్తుంది. మరి పార్టీ మారినా కూడా మనశ్శాంతి లేని పరిస్థితి. ఒక పక్క ఆ వైఎస్ఆర్సీపీ జడ్పీటీసీ అందరూ ఏకాభిప్రాయంతో ఉండడం, మరోపక్క టీడీపీలోకి వెళ్ళిన తర్వాత టీడీపీలో దెందులూరు నియోజకవర్గంలో ప్రతికూల పరిస్థితులు, అడుగడుగున ప్రతికూల పరిస్థితులు ఏర్పడడం వల్ల గంటా పద్మశ్రీ ప్రసాద్ దంపతులకి మరొక విధంగా రాజకీయ పరంగా ఒక గండం లాంటిదే కనిపిస్తుంది. ముందుకు వెళ్తే నుయ్యి, వెనక్కి వెళ్తే గొయ్య అనే దానికంటే మరి గంటాకు కష్టాలు తప్పేలా లేదు. పదవి ఉంటుందా లేదా అనేది త్వరలోనే తెలిసే అవకాశం ఉంది. మరి ప్రత్యర్థి అంటే కొత్త వేరే పార్టీలో వెళ్ళినా కూడా ఆ పార్టీ నుండి కూడా ప్రతికూల పరిస్థితులు రోజు రోజుకి వెంటాడుతునే అవకాశాలు వెంటాడుతున్నాయని కూడా తెలుస్తుంది. మరి ఈ పరిస్థితిలో ఉన్న పార్టీలో బయటికి వెళ్ళిపోయారు. వెళ్ళిన పార్టీ నుండి ఆశించిన స్థాయిలో సహకారం, సానుకూలత లేకపోవడం, ప్రతికూల పరిస్థితులు రోజు రోజుకి పెరగడం వల్ల ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పార్టీ చైర్మన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ దంపతులకి గడ్డు పరిస్థితి, రాజకీయపరమైన గడ్డు పరిస్థితులు రోజు రోజుకి ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి అనేది మున్ముందు రోజుల్లో గంటా దంపతులకు కష్టకాలమేనని ప్రచారం కూడా రాజకీయ వర్గాల్లో పెద్ద చర్చ నడుస్తుంది. మరి ఈ తరుణంలో గంటా దంపతులు నిర్ణయం ఎలా ఉంటుంది, వైఖరి ఏ విధంగా ఉంటుంది, మరి నిద్ర పట్టని రోజులు ఇంకా కొనసాగే అవకాశం ఉందా? అదే పరిస్థితి ఉంటే మరి రాజకీయ పదవిలో కొనసాగాలా లేదా రాజకీయాల నుండి శాశ్వతంగా నిష్క్రమించాలా అనే దాని మీద కూడా ఒక చర్చ నడుస్తున్నట్టుంది. మరి త్వరలోనే mtv కూడా క్లారిటీగానే డీటెయిల్డ్గా మరొక వీడియో మీ అందరికీ అందించే ప్రయత్నం చేస్తాం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ అభిమాన మెగా షాపింగ్ మాల్ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ లో Dasara signature collections mega discounts September 28వ తేదీ నుండి ప్రారంభం. 3000 రూపాయలకే రెండు మాంగళ్య పట్టు సారీస్, 4000 రూపాయలకే రెండు త్రిపుర పట్టు సారీస్, 6000 రూపాయలకే రెండు వారాహి పట్టు సారీస్, 10,000 రూపాయలకే రెండు నక్షత్ర పట్టు సారీస్, సిల్క్ సారీస్ పై 1+1 ఆఫర్స్. 333 రూపాయలకే రిచ్ లుక్ షిఫాన్ సారీ, 555 రూపాయలకే ఖాదీ లెనిన్ సారీ, 888 రూపాయలకే silk Kota digital print sari, 349 రూపాయలకి రెండు టాప్స్, క్లాసిక్ బ్రాండ్ లెగ్గిన్స్ పై combo offers, party wear churidars pi up to 51% discount, 250 రూపాయలకే రెండు చిల్డ్రన్స్ స్కర్ట్స్, 349 రూపాయలకే రెండు చిల్డ్రన్స్ టాప్స్, బాబా సూట్స్ పై up to 30% discount, fancy frocks pi up to 30% discount. 999 రూపాయలకే మూడు టీ షర్ట్స్ లేదా మూడు ఫార్మల్ ప్యాంట్స్, 699 రూపాయలకే రెండు షర్ట్స్, 1299 రూపాయల జీన్స్ పై 50% డిస్కౌంట్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.